Friends, welcome back to our shop. Shop name వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాం. టీ షర్ట్లు, మీకు వచ్చేటప్పటికి నైట్ వేర్లు, నైట్ ప్యాంట్లతో మేము మీ ముందుకు వచ్చాము. ఇవన్నీ మీ అందరికీ తెలుసు, ఆఫర్ ప్రైజులు మన దగ్గర నడుస్తున్నాయి అని. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మీకు టీ షర్ట్లలో బయట చాలా రేట్లకు దొరికేవన్నీ కూడా తక్కువ ప్రైజ్కి నేను మీకు తీసుకొచ్చాను. ఇది వచ్చేటప్పటికి సైజ్ ఎంతమ్మా విజయ?
Double XL.
Double XL size, XL size ఎవరైనా తీసుకోండి. మీకు ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. టీ షర్ట్లు మీకు తెలుసు బయట ఎంత ప్రైస్ ఉన్నాయని. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ వాళ్ళు ఎవరైనా తీసుకోండి. ఓన్లీ మీకు 199 రూపీస్ మాత్రమే. ఓ సారీ సారీ, 99, ఉట్టి 99 రూపీస్ మాత్రమే.
100 రూపీస్.
100 రూపీస్ అండి. చూడండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు. మీకు వచ్చేటప్పటికి టీ షర్ట్లు ఫ్లోరల్ డిజైన్ ఉన్నాయి, ప్లెయిన్ డిజైన్లు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ప్లెయిన్ డిజైన్, కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి మళ్ళీ మీకు ఫ్లోరల్ డిజైన్. ఇది ఎల్ సైజ్ అంతేనమ్మా? L size, L size, M size ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇందాక చూపించినవి అని నేను ఎక్సెల్, డబల్ ఎక్సెల్, ఇదొక్కటి ఎల్ సైజు. నేను సైజులు మెన్షన్ చేస్తాను. ఇదమ్మా?
Double XL.
ఇది వచ్చేటప్పుడు డబల్ ఎక్సెల్. ఎక్సెల్ వాళ్ళన్నా తీసుకోండి. ప్లెయిన్ మీద డిజైన్ బాగా వచ్చింది, రాణి కలరు. ఇది వచ్చేటప్పటికి డబల్ ఎక్సెల్ సైజు. ఎక్సెల్ వాళ్ళైనా తీసుకోండి. చాలా బాగుంది, క్లాసీ ప్యాటర్న్. ఇది వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైను. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఎవరైనా తీసుకోవచ్చు. ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా floral design, XL, double XL అండి. మీకు చూడండి, లూజులు కానీ క్లాత్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను చెప్పటం కాదు, వన్స్ మీ దగ్గరికి గనక మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇవి చాలా బాగున్నాయి, ఇవి ఈ రేటుకి వచ్చేవి కాదు అనిపిస్తుంది. ఇది కూడా డబల్ ఎక్సెల్ సైజు. నేను ఎక్సెల్, డబల్ ఎక్సెల్ సైజు మారినప్పుడు చెప్తానండి. నేను అప్పుడు చెప్పిన దాకా కూడా ఎక్సెల్, డబల్ ఎక్సెలే. చూడండి, ఫ్లోరల్ డిజైన్, ప్లెయిన్ డిజైన్. ఇది వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్. అసలు నిజంగా క్లాత్ చెప్పటం కాదండి, అసలు ఎంత మెత్తగా అంటే చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, దగ్గరగా చూస్తున్నాను మీకు క్లాత్. ఇది కూడా XL, double XL, floral design. Only మీకు 99 రూపీస్ మాత్రమే. ప్లెయిన్ ఎక్సెల్, డబల్ ఎక్సెల్. చూడండి, ప్లెయిన్ క్లాసీ ప్యాటర్న్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది కూడా అంతే, XL, double XL, plain. Plain ఇష్టపడే వాళ్ళు ప్లెయిన్ తీసుకోండి. ఓ హార్ట్ సింబల్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. చూడండి ఎంత బాగుంది. ఇది కూడా ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఏనండి. ఇది అంతే, ఎక్సెల్, డబల్ ఎక్సెల్, చాలా బాగుంది. ప్లెయిన్ మీద ఫ్లోరల్ డిజైను.
ఫ్రెండ్స్, లావెండర్ కలర్లో చాలా క్లాస్గా ఉంది. కూల్ అండ్ స్టైల్ కూల్ అని రాశారు. చాలా బాగుంది ప్లెయిన్ కలర్. ఇది కూడా అంతేనండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మంచి మెరూన్ షేడ్. మీకు రెడ్ కనపడుతుంది కానీ ఇది maroon shade. Navy blue enjoy, చాలా బాగుంది. వైట్ మీద ఫ్లోరల్, నావీ బ్లూ షేడు. ఇది లైట్ షేడ్, చాలా బాగుంది, క్లాస్గా ఉంటుంది. ఎక్సెల్, డబల్ ఎక్సెల్, చాలా బాగుంది కలర్ వచ్చేటప్పటికి. ఇవన్నీ కూడా ప్లెయిన్ మీద డిజైన్స్ అండి. XL, double XL size. భలే భలే బాగుందండి. లక్స్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. ప్లెయిన్ మీద లక్స్ గ్రీన్ కలర్ చాలా క్లాస్గా ఉంది. ఇవన్నీ కూడా ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటప్పటికి floral design, XL, double XL size. ఇది అంతే, ప్లెయిన్ రత్నావళి బ్లూ కలర్ అండి. చాలా బాగుంది ప్లెయిన్ మీద. ఓ, ఆర్మీ కలర్ బాగుంది. XL, double XL, army colour చాలా బాగుంది. చాక్లెట్ కలర్ చూడండి, ఎంత ఫ్రీ సైజ్ వచ్చిందో. ఇదైతే చాలా బాగుంది. ఇది బ్లాక్ కాదండి, చాక్లెట్ కలర్. ఇది వచ్చేటప్పటికి royal blue shade, super. Only మీకు 99 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్, ఎక్సెల్, డబల్ XL, చాలా బాగుంది. ఈ టీ షర్ట్లు అన్నీ కూడా జీన్స్ మీదకి వేసుకోవచ్చు, నైట్ వేర్ వేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇవన్నీ కూడా 99 రూపీస్ మాత్రమేనండి, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ సైజులు. నేను ఇవన్నీ కూడా కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. ఇవన్నీ ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నాము. టీ షర్ట్లు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇప్పుడు వచ్చేటప్పటికి నైట్ వేర్ అండి. నైట్ వేర్ చూపిస్తాను. ఇవి వచ్చేటప్పటికి సైజెస్ నేను వీడియోలో చెప్తాను. ఏ సైజ్ అమ్మ ఇది? ఆ?
Free size.
Free size అని ఇచ్చాడు. ఎక్సెల్ వాళ్ళు, ఎల్ వాళ్ళు అయినా ఎవరైనా తీసుకోండి. మీకు బోటం ప్రొవైడ్ ఉంటుంది. ఒక బోటం నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూపించినాను మీకు అర్థం అవటం కోసం. ఇదిగోండి, బోటం వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. నైట్ వేర్ అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి ఫ్రీ సైజ్ అని వచ్చింది. ఎవరైనా తీసుకోండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేటప్పటికి డబల్ ఎక్సెల్ సైజ్ అండి. చూడండి ఎంత బాగుందో. డబల్ ఎక్స్ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది నాకు. ఇదే సైజ్ అమ్మా?
ఇది చిన్న.
చిన్న పిల్లలది. ఏ సైజు?
8 నెంబర్.
8 నెంబర్ ఉందండి. ఇదిగోండి బోటము. 8 నెంబర్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇదమ్మా సైజు?
Double X.
Double XL వచ్చిందండి ఇది.
Half X.
ఇదిగోండి బోటం. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది వచ్చేటప్పటికి రాయల్ బ్లూకి red colour combination, double XL size. ఇదిగోండి, రెడ్ కలర్ బోటం వచ్చింది. మీకు టీ షర్ట్ ఎడ్జీలో కూడా రెడ్ కలర్ బోట్ వచ్చింది. ఇదే సైజ్ అమ్మ, ఎమ్మా?
ఇది S size అండి.
S.
ఇది ఎస్ సైజ్. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 249 రూపాయలు మాత్రమే. ఇది ఎం సైజ్ అండి, ఎం సైజ్. ఇదన్నీ కూడా చూడండి, కాంట్రాస్ట్లో మీకు బాటమ్ వస్తుంది. చాలా బాగున్నాయి. 249 రూపాయలు. ఇది ఎక్సెల్ సైజ్ అండి. 250 రూపాయలు చాలా ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉన్నాయి. ఇది కూడా ఎక్సెల్ సైజు, బాటమ్ వచ్చింది. చాలా బాగున్నాయండి. నైట్ వేర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదే సైజ్ అమ్మా?
1 ఇయర్ వాళ్ళకి అట్లా సరిపోయింది. 1 ఇయర్, 2 ఇయర్స్.
1 ఇయర్ వాళ్ళకి, 1 ఇయర్ 2 ఇయర్స్ వాళ్ళకి సరిపోయింది. ఇదిగోండి చూడండి, బాటమ్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది అంతే, 1 ఇయర్ 2 ఇయర్స్ వాళ్ళు తీసుకోండి. 3 ఇయర్స్ వాళ్ళ దాకా వేసుకోవచ్చు విజయ.
వేసుకోవచ్చు.
చాలా బాగుంది. సైజ్ చెప్పులే లేకపోతే.
8 నెంబర్.
8 నెంబర్ అండి. చూడండి, ఈ కలర్ నాకు భలే నచ్చింది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
Double X.
ఇది వచ్చేటప్పటికి XXL అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నైట్ వేర్ ఓన్లీ 249 రూపీస్ మాత్రమేనండి. ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాము. బయట మీకు ఇవన్నీ కూడా ఎక్కువ రేటే ఉంటుంది. ఎక్సెల్ సైజు. ఇది వచ్చేటప్పటికి బాటము చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా.
8 నెంబర్. 10, 10, 10 నెంబర్.
8 నెంబర్ అండి. 10 నెంబర్, 10 నెంబర్, 10 నెంబర్ పిల్లలు కనుక ఎవరైనా ఉంటే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటప్పటికి 8 నెంబర్ అండి. 8 నెంబర్. ఇది ఒకసారి పైకి పట్టుకోమ్మ ఇట్లా చూడండి. 8 నెంబర్, 8 నెంబర్ వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు.
M.
ఎమ్మ. ఇది వచ్చేటప్పటికి ఎం సైజ్ అండి. ఎం సైజ్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా నైట్ వేర్ అండి. ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాం మీకు. ఈ బ్రాండెడ్లో ఈ రేట్లు మీకు ఎక్కడా దొరకవు. ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. అందరికి చాలా మందికి ఐడియా ఉంటుందండి పటియాలా డ్రెస్సులు. ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజు, పటియాలా ప్యాంట్ వస్తుంది. ఇది బనీన్ క్లాత్ వస్తుందండి. చూడండి, బనీన్ క్లాత్ వస్తుంది. ఓన్లీ మీకు 249 రూపీస్ మాత్రమే. ఈ బనీన్ క్లాత్ ఎవరు మిస్ చేసుకోకండి. ఇదే సైజ్ మా ఎక్సెల్. చూడండి, ఎక్సెల్ ఎంత ఫ్రీ సైజ్ వచ్చినాయో, చాలా బాగున్నాయి.
Patiala pant.
Patiala pant వస్తుంది. ఇవన్నీ కూడా మీకు 249 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా ఎక్సెల్ సైజు, 249 రూపీస్ మాత్రమే. ఇలాంటివన్నీ ఆఫర్ ప్రైస్ కింద వచ్చినప్పుడు ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఆ కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. అక్కడ టీ షర్ట్లు చూపించాము, నైట్ వేర్ చూపించాము. మరి నైట్ ప్యాంట్లు చూపించకపోతే ఎలా అనుకున్నారు? అవి కూడా చూపిస్తున్నానండి. ఇది వచ్చేటప్పటికి షార్ట్ లెంత్ అండి. షార్ట్ లెంత్లో మీకు నైట్ వేర్ ప్యాంట్లు మీకు ఇది వచ్చేటప్పటికి ఓన్లీ 199 రూపీస్ మాత్రమే. ఇవన్నిట్లోనూ ఎక్సెల్, XXL ఉన్నాయి. చూడండి, 199 రూపీస్ మాత్రమే, ఎక్సెల్, XXL.
చాలా బ్రాండెడ్ అండి, చెప్పటం కాదు. వన్స్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరే అనుకుంటారు. ఇవన్నీ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఎవరైనా తీసుకోండి, చాలా ఫ్రీగా ఉంటాయి. ఇవన్నీ షార్ట్ లెంత్, షార్ట్ లెంత్. ఇది వచ్చేటప్పటికి Full length.
ఫుల్ లెంత్.
ఇదిగోండి, ఇది ఫుల్ లెంత్, చాలా పొడవు ఉంది. Full length, XL, double XL. చూడండి, ఇది షార్ట్ అండి. షార్ట్ అంటే మరీ షార్ట్ కాదు, మోకాళ్ళ కిందకి ఇలా ఎలాస్టిక్ వస్తుంది. చూడండి, మోకాళ్ళ కిందకు వస్తాయి ఇవి ఇవన్నీ కూడా. ఇదిగోండి, మీకు స్ట్రెచబుల్ వస్తుంది. ప్యాంట్ కెజ్జీలో 199 రూపీస్ మాత్రమే. ఎక్సెల్ సైజు, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇదిగోండి, ఎక్సెల్ సైజు చూడండి, ఎంత బాగున్నాయో. మళ్ళీ ఇది గ్రిప్ రాదండి. ఇది ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అయినా గ్రిప్ రాదు కింద. చూడండి, ఇదంతా ఫ్లోరల్ డిజైన్లు. ఇది కూడా గ్రిప్ రాదు కింద. Floral design, colour combination super ఉంది. ఇవన్నీ షార్ట్ లెంత్ అండి. లాంగ్ వచ్చినప్పుడు నేను చెప్తాను. ఇవన్నీ అంటే షార్ట్ అంటే మరీ షార్ట్ కాదు, మోకాళ్ళ కిందకి వస్తుంది. ఇదంతా కూడా మన మోకాళ్ళ కింద దాకా వస్తాయి. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ చాలా ఫ్రీగా ఉంటుంది. విడ్త్ అయితే చాలా బాగుంటుంది. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ సైజులు. ఇదిగోండి, మనకి మోకాళ్ళ అంటే 3/4 అంటారు కదా, అలా వస్తాయి ఫ్లోరల్ డిజైన్లో ఇవి. చూడండి, ఎంత బాగుంది. ఈ కలర్ అయితే చాక్లెట్ కలర్ కదా విజయ్? చాక్లెట్ కలర్ మీద ఫ్లోరల్ డిజైన్. ఇదైతే లాంగ్ లెంత్. చూడండి, ఒకసారి పైకి లాక్కోమ్మా. ఇదిగోండి, లాంగ్ లెంత్ వస్తుంది. ఇదిగోండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ నైట్ వేర్స్ అండి. ఇదిగోండి, గ్రిప్ కింద గ్రిప్ వస్తుంది. తీసేయమ్మ. ఇది షార్ట్, లాంగ్ లెంత్ అండి. ఇది వచ్చేటప్పటికి షార్ట్ లెంత్ వస్తుంది. ఇదిగోండి, కింద ఇలా కట్టుకోవటానికి ఇలా ఎడ్జీ వస్తుంది. షార్ట్ లెంత్ అంటే షార్ట్ అంటే మరీ షార్ట్ కాదు, 3/4 వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి లాంగ్ లెంత్ వస్తుందండి. ఇదిగోండి, స్ట్రెచబుల్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇదైతే ఇట్లా మామూలు ప్యాంట్ అండి, long length pant, XL, double XL. ఒకసారి పైకి లాక్కోమ్మా. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి ఇట్లా గ్రిప్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, మీకు యూజ్ అయ్యిద్ది అనుకుంటే ఓకే, లేదు అంటే దీన్ని నీడ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్కి నిజంగా చాలా చాలా thanks అండి. ఈ క్లియరెన్స్ సేల్ అందరూ చాలా బాగా యూజ్ చేసుకుంటున్నారు. మీ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటూ బాయ్ ఫ్రెండ్స్.